Good morning. Time అయితే సిక్స్ అయింది. Right, ten minutes five fifty అయిందండి. మాది కొంచెం స్లో అనమాట. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే ఫైవ్ ఫిఫ్టీ ఫోర్. ఇదైతే ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. ట్యూస్డే అండి, ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ అయింది. మా కిచెన్ చూడండి ఎట్లుందో, భయపడద్దు. సహస్ర కూడా లేచేసింది ఫైవ్ ఫిఫ్టీ ఫోర్కే. ఫిఫ్టీ ఫోర్కే రెడీ అయిపోయిందండి. ఎందుకో తెలుసా, అమ్మ వస్తుందన్నమాట, అమ్మని తీసుకొని రావాలి వెళ్ళి. సో అందుకని ముందు లేపేశాను. ముందు లేచి స్నానాలు చేసి రెడీ అయిపోయి ఉంటే జడలేసేసి వెళ్ళిపోతే అమ్మని తీసుకొని వచ్చి వెంటనే రాగానే ఒకవేళ వ్యాన్ వస్తానైతే ఎక్కేసి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని బాక్స్ కూడా పెట్టేశాను. సింపుల్గా చేశానండి వాళ్ళ ఫుడ్ అంతా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే లెమన్ రైస్ అండి. నిన్న లెమన్ రైస్, ఇవాళ లెమన్ రైస్. మాది ఇదైతే తొందరగా అయిపోతుంది కదా. ఇంకా అలాగే వైట్ రైస్ అయితే వండేసాను. వైట్ రైస్ అను పూల మకాన వేయించేస్తున్నాను. ఇద్దరికి శ్రీనికకు సహస్రకు ఇద్దరికి కలిపి వేయించేస్తాను ఒకసారి. ఇవి తినేస్తారు. సహస్ర అయితే ఏదో తింటా ఉంది. సరే పాలు కలిపిచ్చేసి వెళ్దాము. మోస్ట్లీ సిక్స్ ఫిఫ్టీన్ కల్లా వస్తుంది అనుకుంటా బస్సు. నేను మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చేసరికి దానికైతే వ్యాన్ టైం అయిపోతుంది అనమాట. బ్యా అందుకని లంచ్ బ్యాగ్ ఒకటి రెడీ చేసి కింద పెట్టేస్తే, పక్కన పెట్టేస్తే వ్యాన్ రాగానే తనైతే వెళ్ళిపోతుంది. ఇంకా నాకైతే టెన్షన్ ఉండదు. అందుకని ఇవాళ ఫాస్ట్ ఫాస్ట్గా లేసి వంట అయితే వంట వంట అంటే ఏం లేదులేండి, సింపుల్గా అయితే చేస్తాను వంట. మన బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
నేనైతే బస్ దగ్గరికి వెళ్తున్నానండి, అమ్మని తీసుకుని వద్దామని. టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా అమ్మని తీసుకుని ఇంటికి కూడా వచ్చేసాను. ఇంకా అమ్మ ఫ్రెష్ అప్ అయి బ్రేక్ఫాస్ట్ చేసేసి తనైతే పడుకున్నారనమాట. సో తను లేసే లోపల గోంగూర పచ్చడి చేద్దామని అన్నానికైతే పెట్టేశానండి. గోంగూర పచ్చడి చేద్దామని చెప్పేసి బాండీ పెట్టేసి పప్పులు అయితే వేయించేసుకుంటున్నాను. పప్పులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేయించేసేసుకున్నాను. గోంగూర కట్ట తెచ్చాను కదండి, అది పెద్దది కదా, అందుకని మొన్న ముందు రోజు అయితే పప్పు చేసేసాను కదా, ఇంకా సగం ఉంది కదా, అది పచ్చడి చేద్దాం. పిల్లలు అయితే ఇష్టంగా పిల్లలు తింటారు, మేము తింటాము, చాలా బాగుంటుందండి నోటికైతే. అందులో ఇది తెల్ల గోంగూర అండి. సో అందుకని గోంగూర పచ్చడి చేద్దామని అదే బాండిలో పచ్చిమిరపకాయలు కూడా వేయించుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు ఇన్ని వేసాను అనుకుంటున్నారా, పిల్లలు కూడా తింటారండి. ఎందుకంటే ఇది కారం లేవన్నమాట. లేకపోతే మీకు తెలుసు కదా, నేను చట్నీలో కూడా ఒక హాఫ్ పచ్చిమిర్చి వేస్తాను. అలాంటి దీంట్లో అంటే వేయించి పెట్టేసుకున్నాను. మిక్సీ పట్టేటప్పుడు ఏంటంటే వేసుకుంటూ ఒకటి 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 రెండు యాడ్ చేసుకుంటూ మిక్సీ అయితే పట్టేస్తానండి. పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. ఇంకా ఇదే బండిలో కూడా గోంగూర అయితే చక్కగా మెదిగిపోయిందండి. దీంట్లోనే మగ్గబెట్టేసుకున్నాను గోంగూర. అయితే మంగళవారం షూట్ చేసిన వ్లాగ్ అండి, బట్ కాకపోతే నేను పోస్ట్ చేయలేదు. మంగళవారం షూట్ చేశాను, బుధవారం షూట్ చేశాను వీడియోస్, ఇంకా నాకైతే పోస్ట్ చేయడానికి కుదరలేదండి. తర్వాత మేము గురువారం అయితే విజయవాడ బయలుదేరి వచ్చేసాం షాపింగ్ కోసమని. మాది అక్క వాళ్ళ పాపది ఫంక్షన్ ఉంటాను, సో షాపింగ్ కోసమని విజయవాడ అయితే వచ్చానండి. నేను బెంగళూరులో షాపింగ్ అయితే ఏమి చేయము. ఇక్కడ మాకు బెంగళూరులో చీర పదివేలు చెప్పారంటే విజయవాడలో ఈ పదివేలు చెప్తే, అదే బెంగళూరులో అయితే ఈజీగా ట్వంటీ ఫైవ్ థౌజండ్, ఎంత ఎంత తక్కువ కాదనుకున్నా ట్వంటీ థౌజండ్ అయితే ఉంటుందండి. ఇది నెంబర్ ఆఫ్ టైమ్స్ మేము చాలా విషయాలు అబ్జర్వ్ చేసి అప్పటి నుంచి అయితే ఏం తెచ్చుకోవాలన్నా సరే విజయవాడ వెళ్తున్నాను అనమాట. ఎందుకనంటే నాకు పైగా ఏంటంటే బెంగళూరులో ఎక్కువ తెలియదు ఎక్కడ దొరుకుతాయి అని. కొన్ని ప్లేసెస్లో తెలిసి అంటే శారీస్ ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి వెళ్ళినా కూడా నాకైతే నచ్చలేదండి. నా ప్లస్ ప్రైజెస్ అయితే టూ మచ్ ఉన్నాయి అనమాట. అందుకని అప్పటి నుంచి టైం కూడా వేస్ట్ వెళ్ళడం అని చెప్పేసి శారీస్కి అయితే నేను అక్కడ టైం స్పెండ్ చేయట్లేదండి. ఇంక మా సహస్రకి హాఫ్ శారీ తీసుకుందాం, పిల్లలందరికీ బట్టలు తీసుకుందామని విజయవాడ అయితే వెళ్ళామండి. ఇంకా సహస్ర అయితే ఒక సాంగ్ అయితే ప్రాక్టీస్ చేస్తుంది ఫంక్షన్ కోసం అని. న్యూ న్యూ ట్రెండీ సాంగ్స్ అన్నీ ప్రాక్టీస్ చేస్తుందండి. చాలా బాగా పని మొత్తానికి కష్టపడుతుంది. మేము బెంగళూరులో ఉంటాం కదండి, ఫంక్షన్స్ చిన్న చిన్న ఫంక్షన్స్కి ఏమో పిల్లల్ని తీసుకొని వెళ్ళడానికి అటెండ్ అవ్వడానికి కష్టమైపోతుంది. అందుకని కొంచెం పెద్ద పెద్ద ఫంక్షన్స్కి అయితేనే అటెండ్ అవుతున్నామండి. చిన్న పిల్లల్ని తీసుకొని జర్నీ చేయాలంటే అంతంత దూరము ప్రతి చిన్న ఫంక్షన్కి వెళ్ళలేకపోతున్నాము, అన్నీ మిస్ అయిపోతున్నారు పిల్లలు. సో ఇప్పుడు పెద్ద ఫంక్షన్ కదా, హ్యాపీగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి చక్కగా టైం సహస్రత అన్నీ ప్లాన్ చేసుకుంటుందండి. చక్కగా డ్యాన్స్ అయి ప్రాక్టీస్ చేసుకుంటుంది, వాళ్ళ అక్క వాళ్ళతో మాట్లాడి డిస్కస్ చేస్తుంది. నేనైతే వదిలేసాను అనమాట. పిల్లలు కదండి, వాళ్ళకి ముచ్చట్లు ఉంటాయి కదా. ఇప్పుడు మనము ఇప్పుడే ఇట్లాంటి టైంలో కదా రిలేషన్స్ అన్నీ వాళ్ళకి తెలిసేది, అందరూ ఏంటి అని అందరికీ తెలుస్తారండి, వీళ్ళు వీళ్ళు అని చెప్పేసి. మనం ఫంక్షన్స్కి వెళ్ళకపోతే ఇవి మనకి తెలియవు. ఇంకా నాకు ఛాన్స్ వస్తే మాత్రం కొంచెం పెద్ద ఫంక్షన్స్కి అయితే ఊరైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా అమ్మ అయితే వచ్చేటప్పుడు గో మంచి చిక్కులు అయితే తీసుకొచ్చింది. నేను మీకు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను కదండి, మంచి చిక్కులు మిస్ అయిపోతున్నాను సీజను. అసలు ఇక్కడ ఉంటాయి కానీ ఈ చిక్కుడుకాయలు అసలు గింజ ఉండదండి, మొత్తం తోలు లేకపోతే సన్న గింజ ఉంటుందన్నమాట. ఇంకా అందుకని అమ్మనైతే తీసుకురమ్మన్నాను. కేజీ ఆ పావు కేజీ ఆ ఫార్టీ రూపీస్ అంటండి పాపం ఆయన తీసుకొచ్చారు. అలాంటివి దొరకనివి ఏంటంటే కొంచెం రేట్ ఎక్కువైనా సరే అమ్మ తీసుకొచ్చేస్తారు. గింజలు చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత ఈ గింజ ఈ కూర అయితే నేను మూడు మూడు సార్లు చేసామన్నమాట. పిల్లలు కూడా ఎంత ఇష్టంగా తిన్నారండి. ఇంకా రేపు మా టుమారో మార్నింగ్ కోసం, నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అని ఇంకా కూర్చొని వలుస్తున్నాం గింజలు. అంటే దీంట్లో పురుగులు అవన్నీ ఉంటాయి కదా, అందుకని అన్ని చక్కగా వలిచేసి పెట్టేసామండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే బుధవారం వ్లాగ్ స్టార్ట్ అవుతుంది.
గుడ్ మార్నింగ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా ఉన్నానండి. సో ఇంకా ముందంటే స్టార్టింగ్ నేను షూట్ చేయలేదులేండి. ఇంక బియ్యం కడిగి పెట్టేసాను, రాత్రి కడగలేదు బియ్యము. ఇంకా బియ్యం అయితే కడగలేదండి రాత్రి, ఇంక ఇప్పుడు కడిగి పెట్టేసాను అనమాట. ఆలస్యం అవుతుందని షూట్ షూట్ చేయలేదు. సో అన్నీ పొయ్యి మీద పెట్టిన తర్వాత అప్పుడు షూటింగ్ స్టార్ట్ చేశాను. అమ్మ తెచ్చిన చిక్కుళ్ళు ఉన్నాయి కదా, అవి పెట్టాను, ఉడుకుతున్నాయి.
ఇంక ఇప్పుడు పల్లీల చట్నీకి అయితే పల్లీలు వేయించుకుంటానండి.
ఇంకా అన్నం అయితే ఉడికిపోతుందండి. బియ్యం అయితే కొంచెమే కడిగేసాను, ఎక్కువైతే కడగట్లేదండి. వాతావరణం చల్లగా ఉంటుంది కదా, ఇంకా మధ్యాహ్నం తినేటప్పటికి అంటే చల్లగా అయిపోతుంది, తినబుద్ధి కావట్లేదు, వేడి వేడిగా తినాలనిపిస్తుంది. అందుకని ఇప్పుడైతే హాఫ్ గ్లాస్ మాత్రమే రైస్ వండేస్తున్నాను. అంతకుముందు ముప్పావు గ్లాస్ కానీ ఒక ఒక గ్లాస్ కానీ వండేసి మధ్యాహ్నం కావాలంటే పెట్టుకునే వాళ్ళము. అస్సలు తినబుద్ధి కావట్లేదండి, చలికి నోట్లో పెట్టుకోబుద్ధి కావట్లేదు అనమాట. వేడి వేడిగా ప్లేట్లో అలా సర్వ్ చేసుకోవాలనిపిస్తుంది, కర్రీ కానీ అన్నం కానీ అట్లా. ఇంకా తర్వాత అయితే పాలు కూడా కాగబెట్టేసాను. అయాన్ష్ పాలు వచ్చేసాయి. అయాన్ష్ లేసే లోపల నేనైతే పాలు కాగబెట్టేసుకుంటానండి. ఉదయం అంతా వాడి పా అంటే ఈ ప్యాకెట్ పాలు అయితే తాపిస్తాము. ఇంకా వాడి పాలు కూడా అంటే సన్నగా సన్న మంట మీద పెట్టేస్తానమాట. ఒక పావు గంట అయితే పాలు కాగిపోతాయి. ఇంకా తర్వాత చట్నీ కూడా పల్లీలు అయితే వేయించేసుకుంటున్నాను. వాల్నట్స్ చట్నీ చేద్దామంటే క్యాప్సికమ్ అయితే లేవండి. మా వారి ఇంట్లో ఉంటేనే క్యాప్సికమ్ ఉంటాయి అనమాట స్టాక్, మళ్ళీ లేకపోతే ఇవి వేస్ట్ అయిపోతాయి కదా. అందుకని ఈయనున్నప్పుడు సాలడ్స్ కోసం తీసుకొస్తాను కదండి ఆ రెడ్ క్యాప్సికము, అప్పుడు మాత్రమే వాల్నట్స్ చట్నీ అయితే చేసేస్తున్నాను. అందుకనే మళ్ళీ ఈ మధ్య మీకైతే పల్లీల చట్నీ అయితే కనిపిస్తుందండి. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం అన్నంలోకి అయితే నేను చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. ఒక బాండి పెట్టేసుకొని మామూలు తాలింపు వెళ్ళండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే ఏమి వెయ్యను. ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు ఇవన్నీ వేసేసుకొని ఆనియన్స్, కొంతమంది అయితే ఆనియన్స్ టమోటా వేసుకుంటారు. నేనైతే ఇప్పుడు టమోటా వేయట్లేదండి. చిక్కుడుకాయలు అయితే ముందు కుక్కర్లో పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ అయితే రానిచ్చాను ఉప్పు పసుపేసి. సో ముక్కలు కూడా ఉడికిపోయాయి. అంటే నేను రకరకాలుగా చేస్తానండి చిక్కుడు, ఇవాళైతే ఇలా చేసేస్తున్నాను. టమోటా వేసి కూడా చేసుకోవచ్చండి, గ్రేవీ టైప్లో వస్తుంది. కానీ ఈ చలికి ఏంటంటే టమోటో ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదండి. అందుకని ఈ మధ్య రసంలో కూడా నేను టమోటా వేయట్లేదు అనమాట. లేకపోతే చిక్కుడుకాయ టమోటా కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా నేను ఎక్కువ ఈ టైప్లో కూడా ఎక్కువ చేసేదానండి కర్రీ. ఇంకా ఈ మధ్య చిక్కుడుకాయలు దొరక్క నేను ఇంకా అసలు ఈ చిక్కుడుకాయ కర్రీనే చేయట్లేదన్నమాట. ఇంక ఇప్పుడైతే తాలింపులు అయితే చిక్కుడుకాయ గింజలు అయితే వేసేసుకున్నాను. గింజలు బాగా వచ్చే చిక్కుడుకాయ గింజలు ముక్కలు అన్నీ వేసేసుకుని ఒక ఐదు నిమిషాలండి బాగా చక్కగా సన్న మంట మీద తిప్పేసుకోవాలి. ఆ తర్వాత అయితే దీని మీద నేనైతే పచ్చి కొబ్బరి చల్లేసుకుంటానండి. అయితే పచ్చి కొబ్బరి కంటే ముందు నేను మిక్సీలో పచ్చిమిర్చి పేస్ట్ అయితే మిక్సీ పట్టుకుంటాను. చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను. మిక్సీ పట్టేసుకుని ముందు పిల్లలకైతే ఒక హాఫ్ స్పూను అంతేనండి, అంతవరకు వేసేసి ఆ కూరలో కలిపేసేసుకొని మగ్గబెట్టేసుకుంటానండి ఒక ఐదు నిమిషాలు. ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలు చాలండి, ఎక్కువ అవసరం లేదు. పచ్చిమిర్చి కూడా అంత కారం అయితే లేదులేండి, జస్ట్ అది ఆ ఫ్లేవర్ పట్టడానికి అంతేనండి. ఇంక పిల్లలకైతే అది తీసేసిన తర్వాత మిగతా పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది కదా, ఇంకా అది మా కోసం వేసేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి కూర అయితే పక్కన పెట్టేసుకుంటానండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసిన తర్వాత పచ్చి కొబ్బరి అయితే వేస్తాను. ఏవైనా మన కళ్ళ ముందు మనకి బాగా దొరుకుతుంటే వాటి విలువే ఉండదు కదండి. ఏదైనా దొరకనప్పుడు విలువ ఉండేది. అప్పుడు మేము అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఈ చిక్కుడు పాదులు పిచ్చి పిచ్చి బాలే ఉండేయండి. అసలు బాత్రూమ్ మీద కూడా పాకే అంత ఉండే కాయలు ఏంటంటే రోజుకోసం రెండు కేజీలు మూడు కేజీలు అలా వచ్చాయన్నమాట. ఆ విధంగా తిని తిని అప్పుడు మనకు దాని విలువైతే తెలియలేదు. ఇప్పుడు మాకు అసలు దొరకట్లేదు కదండి. అంటే దొరికినా ఏంటంటే గింజ సన్నగా ఉంటుందండి, ఇక తోలే అనమాట. ఆ తోలు వేస్ట్, తినబుద్ధి కాదు. ఏదైనా చిక్కుడుకాయకి మెయిన్ టేస్ట్ గింజలు కదండి. అందుకని నేను అసలు కొనను, అస్సలు టేస్ట్ అనేది బాగోదు. ఎక్స్పెరిమెంట్ చేయడం కూడా అనవసరము, పైగా వృధా. అంటే ఏంటంటే మనీ వేస్ట్ అండి. కేజీ మాకు ఇవి చిక్కుడుకాయలు అయితే వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ అసలు మీరు నమ్మరనమాట. అలాంటి కాస్ట్ అయితే పెడతాడు, టేస్ట్ అసలు చండాలంగా ఉంటాయి అన్నమాట. అందుకని అలాంటివి అయితే నేను తీసుకొని రానండి. ఎప్పుడైనా అదే అంటారు కదా, కళ్ళ ముందు ఉన్న వాటికి విలువ ఉండదు కళ్ళ మన అంటారు కదా. నాకైతే ఇప్పుడు కొన్ని కొన్ని వెజిటేబుల్స్ చూస్తుంటే అట్లాంటి ప్రో ప్రోవర్బ్సే గుర్తొస్తాయి. అలానే మనుషుల విషయాల్లో కూడా అంటారు కదండి, కళ్ళ ముందున్న మనుషులకి ఎప్పుడూ విలువ ఉండదు, మనం ముందుండి మనతో మాట్లాడి మనకి ఏదైనా అవసరం ఉండి హెల్ప్ చేస్తుంటే వాళ్ళ విలువ అస్సలు తెలియదు అంటారు. అదే దూరపు కొండల నుండి పని ఫోన్లలో మాట్లాడుతూ ఫోన్లలో పలకరిస్తారు అంతేనండి. వాళ్ళు ఏమైనా అవసరమైతే మనకేమైనా చేస్తారు, జస్ట్ స్వీట్గా మాట్లాడతారనమాట. ఇవేంటంటే కొన్ని కొన్ని లైఫ్ ఎక్స్పీరియన్స్లు అనమాట. ఎందుకో ఈ ప్రోవర్బ్ చెప్తుంటే ఇది కూడా గుర్తొచ్చిందండి. ఇవన్నీ మేము ఎక్స్పీరియన్స్ చేసిన విషయాలన్నమాట. దూరపు కొండల నునుపు అనేది నా విషయంలో చాలా అంటే చాలా జరుగుతూ ఉంటాయిలేండి ఇట్లాంటివి. మేము దగ్గరుండి అన్ని హెల్ప్ చేసి అన్నీ చూపిస్తుంటే మా విలువ అనేది లేకుండా పోయింది. నాకే కాదండి, నేను మా ఫ్రెండ్స్ కూడా అంటుంటారు, అంతే హర్షిత, మనం దగ్గరుండి వాళ్ళకి హెల్ప్ చేస్తుంటే మన విలువ ఉండట్లేదు, ఎవరో దూరంగా ఉండి ఫోన్లు చేసి ఫోన్లలో మాట్లాడితే చాలు వాళ్ళకి విలువిస్తారు, మనల్ని మనల్ని తీసేస్తారు అన్నట్టు మాట్లాడతారనమాట. సో నేను అనుకునేదాన్ని, అంటే నేనే కాదు అలాగే చాలామంది బాధపడుతున్నారు ఇలాంటి విషయాలని అనుకునేదాన్ని. ఇంక ఇక్కడైతే మిక్సీ వేసేస్తున్నాను అండి. ఇంక తర్వాత నేను దోసపిండి కూడా వేసుకోవాలి. సాయంత్రం అయితే ఊరు వెళ్తున్నా అండి విజయవాడ shopping ki. పెద్ద షాపింగే ఉందండి, నా కోసం కాకుండా మా అక్క వాళ్ళకి అందరికీ తీసేసుకుంటాను. ఇక్కడ బెంగళూరులో అయితే కొననండి అసలు, నాకు అంటే మోడల్స్ నచ్చవు, పైగా ఇక్కడ రేట్లు కూడా ఎక్కువ ఉంటాయి. బంగారం కానీ బట్టలు కానీ ఏవైనా సరే రేట్లు అనేవి చాలా అంటే చాలా తేడా ఉంటాయండి. మేము నెంబర్ ఆఫ్ టైమ్స్ చూసి ఇంక అప్పటి నుంచి మేమైతే చెన్నై కానీ లేకపోతే విజయవాడ కానీ వెళ్తామండి shopping ki. అన్నీ ఒకసారి కొనుక్కొని వచ్చేస్తామన్నమాట వెళ్తే. ఇక శారీస్ తీసుకున్నా, మగ్గం వర్క్ చేయించిన, నాకు ఎందుకనో ఇక్కడ మగ్గం వర్క్ థ్రెడ్ బ్లాక్గా అనిపిస్తుందండి. అందుకని అక్కడే శారీస్ తీసుకొని అక్కడే వర్కులకి అన్నిటికీ యూజ్ చేయొచ్చు కదా అన్నట్టుగా ఒక ఫంక్షన్ అయితే ఉందిలేండి, దానికోసమని షాపింగ్ అని వెళ్తున్నాము. ఇవాళ సాయంత్రం అయితే బయలుదేరుతానండి, అంటే బుధవారం సాయంత్రం బయలుదేరుతాము. ఇంకొకసారి స్నాక్స్ కూడా చేస్తున్నా అండి బస్సులో తినడానికి అని చెప్పేసి. ఇంకా మరీ సాధ్యమైనంత వరకు బయట ఫుడ్ అవాయిడ్ చేయడానికి చూస్తాను. కానీ ఇంకా బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక మూడు మూడు నాలుగు రోజులు ఉంటాం కాబట్టి ఇంకా బయట ఫుడ్ తినక తప్పట్లేదు. కానీ కొన్ని కొన్ని స్నాక్స్ అలాంటివి ఏంటంటే పిల్లలకి అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇలాంటివి ఎక్కువ చేసేసుకొని జిప్లాక్ కవర్స్లో అయితే పోసేసుకుంటానండి. రెండు మూడు రకాలైతే చేస్తాను. పిల్లలు ఆకలి అనగానే వాళ్ళకైతే ఈ బాక్స్లో ఇవైతే ఇచ్చేస్తానన్నమాట స్నాక్స్, ట్రైన్లో కానీ బస్సులో కానీ తినడానికి ఉంటాయి అని చెప్పేసి. లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి ఇప్పటికైతే ఇంకా సిక్స్ టు సెవెన్ డేస్ అయితే అయిపోయిందండి. ఎంత ట్రై చేశానో నేను యాక్చువల్గా ఈ వీడియో మీకు మన ఛానల్లో పోస్ట్ చేసే టయానికి నేను షాపింగ్ కూడా వెళ్ళే ఊరికి విజయవాడ కూడా వెళ్ళి బెంగళూరు అయితే వచ్చేసానండి. వచ్చిన తర్వాత మళ్ళీ నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఎంత ట్రై చేశానో పంపి అంటే మన ఛానల్లో పోస్ట్ చేద్దామని ఎంత ఎంత ట్రై చేసినా కూడా షార్ట్స్ షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను, కానీ లాంగ్ వీడియోస్ అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కుదరట్లేదండి. ఉదయం వెళ్ళడం shopping ki, night పదిన్నరకి ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట. ఇంకెక్కడ ఇస్తానండి వాయిస్ ఓవర్, అస్సలు కుదరలేదు. ఇదిగోండి ఇక్కడైతే ఇంక విజయవాడ రీచ్ అయ్యాము. బ్రిడ్జ్ దగ్గర అనమాట, కృష్ణా బ్యారేజ్ దగ్గర అనమాట. నీళ్ళు అవి సహా సీన్కాకి చూపిస్తున్నా. నీళ్ళు ఎక్కువ లేవండి, చాలా తక్కువ. ఇటువైపుకి అయితే తక్కువ కనిపిస్తున్నాయి, అటు సైడ్ అయితే ఎక్కువ ఉంటాయంట. మేము ఉన్న వైపు మీకు చూపిస్తున్న వైపు అయితే చాలా వాటర్ తక్కువ ఉన్నాయి. బీభత్సంగా ఉందండి. స్వెటర్లు దుప్పట్లు అన్నీ కప్పుకున్నాము. ఎవరన్నా కనుక ఇప్పుడు జర్నీ చేస్తుంటే జాగ్రత్తగా స్వెటర్స్, పిల్లలకు కూడా స్వెటర్స్ దుప్పట్లు అన్నీ జాగ్రత్తగా తీసుకెళ్ళండి. శ్రీనిక అడుగుతుంది, అమ్మ వాటర్ ఉన్నాయి కదా దాంట్లో షార్క్లు ఉంటాయా? ఇది ఎక్కడన్నా వాటర్ చూడగానే ఫస్ట్ అడిగే క్వశ్చన్ షార్క్లు ఉంటాయా అని. నేనైతే చెప్తున్నాను దాంట్లో షార్క్లు ఉండవమ్మా, సముద్రం సీ ఉంటుంది కదా దాంట్లో అయితే షార్క్లు ఉంటాయి, దీంట్లో బిగ్ బిగ్ ఫిషెస్ అవన్నీ ఉంటాయి అని చెప్తున్నాను. So morning six forty five కల్లా మేమైతే విజయవాడ రీచ్ అయిపోయామండి. ఆ తర్వాత టూ డేస్ బాగా ఫుల్గా బట్టలు అవన్నీ తీసేసుకున్నాము. థర్డ్ డే వన్ టౌన్ మార్కెట్కి వెళ్ళాము. పిల్లలకి బొమ్మలు అంటే అక్కడే లేని పక్కనే వన్ టౌన్ మార్కెట్. ఇక ఈ పామ్ పామ్ ఇయర్ మఫుల్ క్రేజ్ కదా, ఇక అవైతే చూపి చూస్తున్నాం అనమాట. కలర్ బాగా అడుగుతూ ఉంది. మేము అక్కడ కొంటున్న టైంలోనే ఒక ముగ్గురు నలుగురు వచ్చి తీసుకుని పోయారండి. అబ్బా ఎంత క్రేజ్ ఉంది అబ్బా దీనికి అని. తర్వాత ఈ టాయ్ ఒకటి కొన్నామండి. ఈ టాయ్ అంటే వచ్చినప్పుడు వెయ్యి రూపాయలు అంటండి, ఇప్పుడు రేట్ తగ్గిందంట టూ థర్టీ రూపీస్. అమెరికాలో అయితే ఫార్టీ డాలర్స్ ఉంటుందండి. ఇది రాక్షస బొమ్మ అనమాట నేను చూపిస్తున్న బాక్స్, అది కూడా కొన్నాము. ఏదో లాబుపీన సంథింగ్ ఏదో పేరు చెప్పిందండి. నేను మళ్ళీ మా పాపని అడిగి అయితే చెప్తాను. ఇంక ఇయర్ మఫ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా అవైతే తీసుకొని శ్రీ సహస్రకి, శ్రీనికాకి, మా అక్క వాళ్ళ పిల్లలకి అందరికైతే తీసేసుకున్నాను అనమాట. ఇక్కడ విజయవాడలో షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు వస్త్రలత, ఆ తర్వాత వన్ టౌన్ మార్కెట్ రెండు పక్క పక్కనే ఉంటాయండి. అక్కడ గనక వెళ్తే మీకు అన్ని ప్రతిదీ ఏది కావాలని అన్ని షాపింగ్, బట్టలు ఏంటి, నెక్స్ట్ జ్యువెలరీ అంటే వన్ గ్రామ్ గోల్డ్ ఏంటి, పిల్లలకి కావాల్సిన టాయ్స్ ఏంటి, కావాల్సిన stationery, jewellery and ear pins, everything A to Z అన్నీ దొరుకుతాయండి రీజనబుల్ రేట్లో. సో నాకైతే అక్కడే ఆల్మోస్ట్ షాపింగ్ అయితే అయిపోయిందండి. షాపింగ్ అయిపోయిన తర్వాత నిదానంగా త్రీ డేస్ తర్వాత అయితే మళ్ళీ బ్యాక్ టు బెంగళూరు వచ్చేసామండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.